హాయ్, హలో, నమస్తే, welcome to Life is Beautiful. Life is బ్యూటిఫుల్లో ఈ రోజు మనం మాట్లాడుకుంటున్నాం అన్నా చెల్లెల అనుబంధం గురించి. అన్నా చెల్లెల అనుబంధం అనగానే టక్కున గుర్తొచ్చే సీరియల్ ఆకాశమంతా సీరియల్. సో ఈ రోజు మన లైఫ్ is బ్యూటిఫుల్లో ఆకాశమంతా సీరియల్ గురించి తెలుసుకుందాం.
ముందుగా హెచ్ఎంటీవీ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ప్రియతం. ప్రస్తుతం లైఫ్ is బ్యూటిఫుల్లో ఆకాశమంతా సీరియల్లో రాజాబాబు లైఫ్ అనేది ఎలా ఉండబోతుంది అని చెప్పి అడిగారు. సో రాజాబాబు అనే క్యారెక్టర్ చాలా క్రూషియల్ క్యారెక్టర్ అండి ఆకాశమంతా సీరియల్కి. ఎందుకంటే తను ఆ ఇంటికే కాదు ఊరికి కూడా పెద్ద ప్రెసిడెంట్ క్యారెక్టర్ ప్లే చేస్తున్నారు. అండ్ అంటే అన్ని మంచి లక్షణాలు కలిగిన ఒక ఊరి ప్రెసిడెంటు తన కుటుంబంలో తన చెల్లికి ఎంత ప్రేమ చూపిస్తున్నాడు, ఆ ప్రేమ ద్వారా తన చెల్లిని ఏ స్థాయిలో చూడాలనుకుంటున్నాడు, తనకు ఒక మంచి సంబంధం ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాడు, తన లైఫ్ చాలా బాగుండాలనుకుంటున్నాడు, ఆఖరికి తను సుఖంగా ఉండటం కోసం తన ఆస్తినే రాసి చేయాలని కూడా కోరుకునే ఒక కైండ్ ఆఫ్ క్యారెక్టర్ అనమాట. సో ఎటువంటి స్వార్థం లేని చెల్లికి మంచి జరగాలి, తన చుట్టూ ఉండే వాళ్ళందరూ కూడా బాగుండాలి, తను వాళ్ళ ఆనందాన్ని చూసి తిను ఆనందపడే క్యారెక్టర్ అనమాట. సో చాలా సంతోషంగా ఉంది నాకు ఈ క్యారెక్టర్ ప్లే చేయడం. ఎప్పుడైతే నాకు ఈ ఆకాశమంతా అనే ప్రాజెక్ట్ అంటే ఫస్ట్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు నాకు ఈ టైటిల్ రాలేదు, బట్ ఈ సీరియల్ చూశాను నేను. ఇట్స్ తమిళ్లో చాలా పెద్ద హిట్ ఇది, సన్ నెట్వర్క్లో టెలికాస్ట్ అవుతుంది, వానతై పొలా అని చెప్పి ఆ సీరియల్ యొక్క రీమేక్ చేస్తున్నాం అనమాట. సో ఆ సీరియల్ ఎపిసోడ్స్ చూసి నాకు ఆ క్యారెక్టర్ చాలా బాగా నచ్చి ఇమీడియట్గా ఎస్ ఓకే ఈ క్యారెక్టర్ నేను చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి ఓకే చెప్పడం జరిగింది. అండ్ అంత మంచి క్యారెక్టరైజేషను. సో అన్నా చెల్లెల మధ్య జరిగే ఒక లవ్ అండ్ అఫెక్షన్ కానీ, మధ్యలో ఎమోషన్స్ కానీ, సెంటిమెంట్స్ కానీ, వాళ్ళిద్దరి మధ్య స్ట్రగుల్ కానీ, క్యారెక్టర్ తన్ని సుఖంగా ఉంచడం కోసం తినుపడే కష్టాలు కానీ, ఇవన్నీ కూడా ఈ యొక్క క్యారెక్టరైజేషన్ని బిల్డ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ఫుల్ అయినాయి. అండ్ చాలా నచ్చి చాలా ఇష్టంతో చేస్తున్నాను ఈ క్యారెక్టర్. ప్రీవియస్గా నేను చేసిన ప్రాజెక్ట్లో నన్ను అందరూ రాజాగా బాగా ఇష్టపడ్డారు. చాలా మంచి పేరు వచ్చింది నాకు. అందరూ ఎక్కడికి వెళ్ళినా రాజా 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 అని పిలవడం జరిగింది. అండ్ ఎప్పుడైతే ఈ క్యారెక్టర్ పేరు కూడా రాజా బాబు అని చెప్పారో అప్పుడు మరింత ఇష్టం పెరిగింది ఈ క్యారెక్టర్ మీద. మీరందరూ ఇష్టపడే ఆ రాజా అనే పేరుతో మళ్ళీ మరొకసారి మీ అందరి ముందుకు వస్తున్నాను అని చెప్పేసి. ఇంకా సీరియల్ షూటింగ్ విషయానికి వస్తే మా సీరియల్ షూటింగ్ ఎప్పుడు కూడా చాలా సరదాగా ఫన్గా, ఎందుకంటే అందరం కూడా చాలా జోవియల్గా ఉంటాము. అండ్ షార్ట్ అప్పుడు ఎంత సీరియస్గా ప్రొఫెషనలిజం చూపిస్తామో, and at the same time short లేదు పక్కన సరదాగా మాట్లాడుకునేటప్పుడు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాం, ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటాము. టోటల్గా ఏదో ఒక ఫన్ పిక్నిక్ వచ్చిన షూటింగ్ వచ్చిన స్ట్రెయిన్ అనేది ఉండదు, ఫన్గా షూటింగ్ అంతా కూడా స్ట్రెస్లెస్గా జరిగిపోతూ ఉంటుంది. సో ఎప్పుడెప్పుడు ఆకాశమంతా షూటింగ్ స్కెడ్యూల్ స్టార్ట్ అవుద్దా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు ఈ షూట్ లేనప్పుడు. సో అంత ఎంజాయ్ చేస్తూ చేస్తున్నాను ఈ క్యారెక్టర్ని. సో అలాగే మీ ప్రేక్షకులు కూడా మా సీరియల్ని చూసి ఆదరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సోమవారం నుండి శనివారం వరకు ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకి జెమినీ టీవీలో మా ఆకాశమంతా ప్రసారం అవుతుంది. సో తప్పకుండా రాజాబాబు వెన్నెల మధ్య ఎలాంటి సంఘటనలు జరుగుతాయి, ఎలాంటి ప్రేమాభిమానాలు వెల్లువిడతాయి అనేది మీరు చూసి మమ్మల్ని ఆదరిస్తూ ఉంటే మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతాం. సో ప్రస్తుతం అయితే మా ఇంట్లో నా చెల్లెలతో పాటు మా బామ్మ క్యారెక్టర్ ఉంటుంది. బామ్మతో సరదా సరదాగా ఉంటుంది. అండ్ అలాగే సూరిబాబు, సూరిబాబు నేను పెట్టుకున్నానో నన్ను సూరిబాబు పెట్టుకున్నాడో అర్థం కాదు. సో ఏ పని చెప్పినా కానీ ఆ చేస్తానంటాడు చేస్తానంటాడు తప్ప ఎప్పుడు చేస్తూ నాకైతే కనపడలే. మీకు ఏమన్నా కనపడ్డాడా? అట్ the same time Rajababu మీద ఎవరన్నా గొడవకు వస్తే మాత్రం ఫస్ట్ సూరిబాబే ముందుంటాడు. ఆ గొడవలో రాజాబాబు మీద చెయ్యి ఎవరు వేయకుండా. అండ్ తర్వాత ఇంకా నా ఫ్యామిలీ విషయానికి వస్తే నాకు ఒక మేనత్త, మేనమామ. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోవడంతో వీళ్ళే నన్ను పెంచి పెద్దవాళ్ళని చేసినట్టుగా కథలో ఉంటుంది. సో నా మేనత్త అంటే నాకు విపరీతమైన ప్రేమ, అభిమానం. అండ్ పాపం ఆవిడ్ని కష్టపెట్టే ఆమె భర్త శివకేశవ అండ్ ఇబ్బంది పెట్టే కొడుకు ఆదికేశవ. సో వాళ్ళిద్దరూ కూడా స్టోరీలో గ్రాడ్యువల్గా వాళ్ళు మారుతూ రాజాబాబుకి దగ్గర అయ్యే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అండ్ it side చూసుకుంటే నా మేనమామ రాఘవయ్య అండ్ అతని భార్య నీలాంబరి అండ్ అతని కూతురు నవ్య. సో వీళ్ళు ఏంటంటే లైక్ రాజాబాబుకి తన కూతురునిచ్చి పెళ్లి చేయాలి అని చెప్పి నీలాంబరి ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. అండ్ మేనమామ ఏంటంటే ఎప్పుడు అల్లుడికి సపోర్ట్గా ఉండే ఒక మామయ్య, ఏ సలహా అయినా ఇవ్వడానికి కానీ ఒక మంత్రిలాగా, ఒక రాజు అనే క్యారెక్టర్ నేను ప్లే చేస్తుంటే ఆయన ఒక మంత్రిలాగా అనమాట. సో చాలా చక్కని ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్, అట్మాస్ఫియర్. సో ఇలాంటి ఒక మంచి ఫ్యామిలీ మధ్యలోకి ఒక విక్రమ్ అనే వ్యక్తి సొసైటీ బ్యాంక్ ఆఫీసర్గా మా ఊర్లోకి ఎంటర్ అయ్యి, ఊర్లోకే కాదు నా చెల్లెల జీవితంలో కూడా ఒక లవర్ లాగా ఎంటర్ అయ్యి, సో నేను అనుకున్నవి కానివ్వకుండా చెల్లెల్ని ప్రేమలోకి దించి తను ఎలా స్టోరీలో చేంజెస్ తీసుకొచ్చాడు అనే దీని మీద ఈ స్టోరీ మొత్తం కూడా రివాల్వ్ అవుతూ ఉంటుంది. అండ్ చివరికి రాజాబాబు మంచిగా మారిన ఆదికేశవ్కి ఇచ్చి తన చెల్లెల్ని పెళ్లి చేస్తాడా లేదా వెన్నెల ఇష్టపడిన బ్యాంక్ మేనేజర్కి ఇచ్చి పెళ్లి చేస్తాడా అనే లైన్ ఎలిమెంట్ మీద ఈ స్టోరీ రన్ అవుతూ ఉంటుంది. సో ఈ మధ్యలో రాజాబాబుకు కూడా ఒక రొమాంటిక్ యాంగిల్ ఉండాలి కదా, సో తను కూడా ఒక సోలో బ్యాచిలర్గా ఉండిపోతే ఎలాగా? మరి మీరందరూ ఇష్టపడే మెరీనా మానస క్యారెక్టర్లో రాజాబాబుకి దగ్గర అవుతూ తనకి హెల్ప్ఫుల్గా ఉంటూ ఒక సపోర్ట్ సిస్టమ్గా, ఎప్పుడైనా రాజాబాబుకి కష్టం వస్తే తను అండగా, ఎప్పుడైనా తనకు కష్టం వస్తే రాజాబాబు అండగా. సో ఇలాగా వాళ్ళిద్దరి మధ్య ఒక మంచి ఒక ఫ్రెండ్షిప్, ఒక స్నేహం స్టార్ట్ అయ్యి అలా ట్రావెల్ అవుతూ ఉంది. ఇంకా లవ్ అండ్ ఇంకా స్ట్రాంగ్నెస్కి ఇంకా వెళ్ళలేదు. సో గ్రాడ్యువల్గా స్టోరీలో వాళ్ళిద్దరి మధ్య కూడా రిలేషన్షిప్ బాగా బిల్డ్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాము. అండ్ సో ఇప్పటివరకు అయితే ప్రేక్షకుల అభిమానం చాలా బాగుంది అండ్ మంచి రెస్పాన్స్ వస్తుంది ఎక్కడికి వెళ్ళినా కానీ. అండ్ ఇంకా ప్రొడక్షన్ పరంగా చూసుకుంటే మా ప్రొడ్యూసర్స్ చాలా ప్యాషన్తో ఈ ప్రాజెక్ట్ని చేస్తున్నారు. డైరెక్టర్స్ కానీ, టెక్నీషియన్స్ కానీ, రైటర్స్ కానీ, అండ్ ఛానల్ నుంచి మాకు వచ్చే సపోర్ట్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ప్రాజెక్ట్ని ఎలా అయినా సరే నిలబెట్టాలి, ముందుకు తీసుకెళ్ళాలి, మంచి రేటింగ్స్ తీసుకురావాలి, మీ అందరికీ ఇష్టపడే మంచి ప్రాజెక్ట్ని ఇవ్వాలి అని చెప్పేసి నిత్యం ట్రై చేస్తూనే ఉన్నాము. సో తప్పకుండా మా ఈ ప్రయత్నాన్ని మీరు ఆశీర్వదిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చిన్నప్పుడే తన తల్లిదండ్రులను కోల్పోయిన ఒక అమ్మాయికి తన అన్నే అన్నీ అయి పెంచాడు. తల్లి స్థానంలో తండ్రి స్థానంలో అన్నీ తానై ఉన్నాడు. తన ప్రేమని ఎలా చూపించాడు తన చెల్లి మీద అనేది ఈ సీరియల్ కాన్సెప్ట్.
అందరికీ నమస్కారం. నా పేరు శశిధర్ హెగడే. నేను బెంగళూరు నుంచి వచ్చాను. ఇప్పుడు జెమినీ టీవీలో విక్రమ్ అనే క్యారెక్టర్ను చేస్తున్నాను. సీరియల్ పేరు ఆకాశమంత. రోజు 6:30 వస్తుంది ఈ సీరియల్.
అండ్ నా జర్నీ గురించి చెప్పాలంటే నేను కన్నడలో ఆల్మోస్ట్ 1, 2, 4, 6 సీరియల్స్ చేశాను ఆల్రెడీ. తర్వాత ఒక కో డైరెక్టర్ నుంచి ఈ సీరియల్ది ఆడిషన్ కూడా వచ్చింది. ఫైనల్ ఇక్కడ వచ్చాను. నాకు 6 మంత్ ముందు నాకు తెలుగు రాదు actually. So it's been 6 month I learn Telugu. Somehow I can manage in Telugu now. So Vikram క్యారెక్టర్ని నాకు ఆ కాస్ట్యూమ్ అన్నీ ఇచ్చి, సీన్ పేపర్ ఇచ్చి నాకు చెయ్యండి అని చెప్పారు. ప్రాంప్టింగ్ ఇచ్చారు, నేను చేశాను. ఒక 4 డేస్ తర్వాత నాకు కాల్ వచ్చింది, మీరు సెలెక్ట్ అయ్యారు అని. So thank God, somehow I can be with the people here. అంటే నన్ను తెలుగు ఏంటి హైదరాబాద్కి వచ్చి నేను ఇక్కడ తెలుగు నేర్చుకొని ఇప్పుడు ఇక్కడ పనిచేస్తున్నాను. I feel very happy, I feel proud actually. నేను ఇక్కడ వచ్చి ఫస్ట్ లాంగ్వేజ్ ఏంటి లాంగ్వేజ్ నాకు వచ్చింది ఇప్పుడు, somehow I can talk. And తర్వాత నాకు కొత్త కొత్త మంది పరిచయం అయింది ఇక్కడ వచ్చిన దాకా. And after that I met new people, new team with new character. That's all I can say. So ఇప్పుడు నాకు మా టీవీ నుంచి, జీ తెలుగు నుంచి అండ్ చాలా ఆఫర్స్ కూడా వస్తున్నాయి. I'm very thankful to them also. And నన్ను చూసి నాకు మీరు బాగానే చేస్తున్నారు అని చాలామంది నాకు మెసేజ్ కూడా చేస్తున్నారు. అందరికీ thanks అండి. సో ఇలాగే మా సీరియల్ని మీరు ముందు కూడా అదిని వాచ్ చేయాలి అని నా కోరిక. అండ్ ఇక్కడ విక్రమ్ క్యారెక్టర్ మీద చెప్పాలంటే నేను ఒక బ్యాంక్ ఆఫీసర్ని. సో ఒక గ్రామీణ బ్యాంక్లో పనిచేస్తున్నాను యాజ్ ఎ మేనేజర్. సో నేను ఈ ఊరికి వచ్చినప్పుడు నాకు ఒక అమ్మాయితో లవ్ అవుతుంది. ఆ లవ్ స్టోరీయే ఆకాశమంతా యాక్చువల్లీ చెప్పాలంటే. ఒక సిస్టర్ అండ్ బ్రదర్స్ లవ్ కూడా ఉంది ఈ సీరియల్లో. అండ్ వన్ ట్రూ లవ్, నా గురించి నా క్యారెక్టర్ది ట్రూ లవ్ అనొచ్చు. సో ట్రూ లవ్ మీద ఏంటి సీన్ వెళ్తుంది. And it's complete family story అనొచ్చు. అండ్ నా క్యారెక్టర్ గురించి నేను చెప్పాలంటే నా క్యారెక్టర్ చాలా సాఫ్ట్ కూడా అవును, అలాగే రగడ్ కూడా అవును. So I act like rugged man when there is Rajababu. Rajababu మీరు ఆల్రెడీ మీట్ అయ్యారు అనుకుంటాను. సో రాజాబాబు దగ్గర నేను చాలా హార్ష్గా ఉంటాను. వెనిలాతో అంటే హీరోయిన్తో నేను చాలా హ్యాపీగా అండ్ లవబుల్గా ఉంటాను. సో ఇలాంటి చాలా మార్పు ఉన్నాయి ఆ క్యారెక్టర్లో. So I feel very proud and I feel very special to play this character. After that Bangaloreans అంటే ఇక్కడ చాలామంది పాప అంటే మనకి ఇబ్బంది ఉండలేకుండా చూసుకుంటున్నారు. అండ్ మనకి ఇక్కడ రూమ్స్ కూడా ఇచ్చారు. So and room taker, care taker కూడా ఉన్నారు. So I feel like I'm not a guest anymore.
సో ఇప్పుడు నాకు ఎలా ఉందంటే నేను కూడా తెలుగు వాళ్ళని అలా అలా ఫీల్ వచ్చింది ఇప్పుడు. So that's what I has to say now. Every day మన జెమినీ ఛానల్లో మన ఆకాశమంత సీరియల్ వస్తుంది. దయచేసి మన సీరియల్ని చూసి మనకి ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వాలి అని నా కోరిక. Thank you అండి, thank you so much.
తమిళ్లో ఈ సీరియల్ సూపర్ డూపర్ హిట్ అయింది. అందువల్ల ఈ సీరియల్ని తెలుగులో కూడా అనువదించారు. సో తెలుగులో కూడా మీ అందరి ప్రేక్షక ఆదరాభిమానాలు పొందుతుంది సీరియల్.
అందరికీ నమస్కారం. నేను పద్మశ్రీ. ఆకాశమంతా సీరియల్లో వెన్నెల నా క్యారెక్టర్ చేస్తున్నాను. ఆకాశమంతా వచ్చి ఒక brother and sister bonding serial. So ఆ సీరియల్లో సిస్టర్ నేను వెన్నెల. సో నేను బెంగళూరు నుంచి వచ్చాను. బెంగళూరులో నేను 3 మూవీస్ చేశాను. ఒకటి ప్రేమన్, గ్రూఫీ అండ్ ఇంకొకటి ఇప్పుడు రిలీజ్ అవుతుంది మహాకర్మ. సో నేను ఈ సీరియల్లో వెన్నెల క్యారెక్టర్ చేస్తున్నాను. వెన్నెల క్యారెక్టర్ వచ్చి చాలా సెన్సిటివ్ క్యారెక్టర్. అన్న కోసం ఏమైనా చేస్తారా అమ్మాయి. అన్నయ్య అంటే చాలా పిచ్చి, టాటూ ఉంది అన్నయ్య అంట. తెలుగులో యాక్చువల్లీ నేను సినిమా కోసమే వచ్చాను. సినిమాలో చేయాలి అన్నదే నా ఇంట్రెస్ట్. బట్ ఇప్పుడు చాలా చాలా సీరియల్స్ వచ్చింది, నేను ఏది చేయలేదు. బట్ ఇది ఏమో అనిపించింది ఈ సీరియల్ చేయాలి అంట. సో నెక్స్ట్ నేను మూవీస్కే ట్రై చేస్తున్నాను. పెద్ద బ్యానర్ కింద నాకు పెద్ద అంటే మంచి కాన్సెప్ట్ మూవీ కావాలి. కాన్సెప్ట్ గురించి నేను ఆలోచిస్తాను చాలా. నా క్యారెక్టర్ ఎలా, నా క్యారెక్టర్ ఒక స్టాండ్ ఉండాలి, నా లీడ్ క్యారెక్టర్ ఏమైనా ఒక ఇంపార్టెన్స్ ఉండాలి, ఒక ఆడియన్స్కి ఒక ఇన్ఫర్మేషన్ లాగా, అంటే ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉండాలి. సో అది చూస్తున్నా. అందరూ husband and role, boy friend girl friend role అది ఇది చేస్తారు. బట్ బ్రదర్ అండ్ సిస్టర్ కా కాన్సెప్ట్ చాలా రేర్. అందుకే సిస్టర్ లీడ్ రోల్ నాకు ఒప్పుకున్నాను నేను. నాకు ఎప్పుడైనా ఏమైనా అన్నయ్యనే. సో అన్నయ్య కోసం, ఎందుకంటే అన్నీ లవ్ ఇచ్చాడు అన్నయ్య. Mummy love, daddy love, brother love, sister love అన్నీ ఒక్కటే ఇచ్చాడు. సో చిన్నప్పటి నుంచి అన్నయ్య చేతనే ఉన్నాను. సో అన్నయ్యనే ఫస్ట్ ప్రిఫరెన్స్.
ఇది ఇవాల్టి లైఫ్ is beautiful కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మరో స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి HMTV.